Andole నియోజకవర్గం మునిపల్లి మండలంలో 70 కోట్లతో అభివృద్ధి పథకాల ప్రారంభోత్సవాలు, బుదేరా మహిళా డిగ్రీ కళాశాలలో అదనపు తరగతి గదుల నిర్మాణం, మౌలిక వసతుల పనులు ప్రారంభం, మునిపల్లి ఖమ్మంపల్లి బీటీ రహదారి నిర్మాణం కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి దామోదర్ రాజనర్సింహ, జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య.
సతీష్ అన్న, నువ్వు అక్కడ ఆడ చైర్మన్ సార్ పక్కన సైడ్ జరుగుండి. అయ్యాకన్నా. పటేల్ కొద్ది ముందుకు.
అందరు కొంచెం వెనక చేస్తే బాగుంటుంది. సెల్ ఫోన్ కొంచెం back side.
Sir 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 one second sir.
వెనక జరగరా?
సార్.
సార్.
అటు సైడ్ జరుగు జర అడగాలి.
What is the strength? What about MPC? What about IPC? గొర్రెగట్టు మీది आपका.
మైనర్ అంటే రిపేర్స్. మీరు అన్నారు క్లాస్ రూమ్ వస్తున్నాయి సార్, రిపేర్ కావాలి. ఈ రకంగా కూర్చొని మీరు ప్రిపేర్ చేస్తే దానికి అనుగుణంగా somewhere CSR fund, some school will have a target. Next 6 months లో this residential college should be top rank as far facilities are concerned, not education. As far as facilities are concerned, we should set an example to entire Telangana. And you girls should set an example to entire Telangana that you are topping in Telangana in education, in your field.
And mostly are commerce related.
So you need book, you should have basic knowledge.
I would like to welcome Kilarapu Damodar Rajanarsimha sir garu and our district collector and magistrate P. Praveen to join in lighting.
Okay sir. అన్నా, ఒక్క ఫోటో సార్.
కానీ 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 ప్లీజ్ అన్వర్ పూజ పాల్గొట్టావు జరపండి.
తినే సమయం.
All my dear students. So I will again definitely visit your school and college separately. I'll spend a full day with all of you. But today we've all seen ఎంత టాలెంట్ ఉంది ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ లో, ఎంత ఎంతూజియాజం ఉంది అండ్ చాలా యాక్టివ్ గా ఉన్నారు. So which is very happy to see. And definite గా సార్ అన్నట్టు ఇప్పటి వరకు మినిస్టర్ సార్ చాలా చేశారు ఈ కాలేజ్ కి. ఈవెన్ టుడే ఒక 2.2 క్రోర్స్ తో కాంపౌండ్ వాల్, ఒక 43 లాక్స్ తో మీకు రిపేర్స్ ఇవన్నీ కూడా చేపిస్తున్నాము. ఇవే కాకుండా ఇప్పుడు సార్ అన్నట్టు డెఫినెట్ గా మీ రిక్వైర్మెంట్స్ అన్ని కూడా, it could be small small purchases, books అవ్వచ్చు for amenities and for hostels. ఇవే కాకుండా మేజర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా డెఫినెట్ గా మేము అన్ని తెప్పించుకొని we will work towards it. But what I want to tell all of you is ఇక్కడ మీరు ఒక మంచి అట్మాస్ఫియర్లో చదువుతున్నారు. You should all aspire to reach even better places. I don't know if you heard of IIT Roorkee అవ్వచ్చు, ఐఐటి ఉంటాయి. సో మీరు ఇనిషియల్ ఎడ్యుకేషన్ ఇంత మంచి ఇన్స్టిట్యూషన్లో పొందుతున్నారు కాబట్టి I institutions హెచ్సియులో ఉన్నారు, ఐఐఎస్సిలో, లో ఉన్నారు. So it should not just be few names, మనం చేతుల మీద లెక్క పెట్టే నేమ్స్ కాదు. బ్యాచ్ లో 90% కంటే ఎక్కువ మంది ఇట్లాంటి ఇన్స్టిట్యూషన్స్ లో జాయిన్ అవ్వాలి అనేది మీరందరూ కృషి చేయాలి. And I request the faculty also to make similar efforts. So definitely I come meet all of you once again. And ఎవరైతే యూపీఎస్సీకి ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారో, పిఎస్సీకి ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారో, I definitely interact with all of you again separately, because degree చదువుతున్నప్పుడే that is the right time. Phones తగ్గియండి, Instagram, WhatsApp, reels అన్నీ తగ్గియండి. Please focus on your education and read as much as you can. Newspapers అవ్వచ్చు, నావెల్స్ అవ్వచ్చు, బుక్స్ అవ్వచ్చు. Please focus on your education for these few years and I'm sure you have a bright future. Thank you.
Shiva ఇక్కడ.
బ్రహ్మాండంగా ఉన్నారు. మేము మా కలెక్టర్ గారు అనుకుంటున్నాం, మంచి ఊటీ వాతావరణం ఉన్నది, ఇంకా చాలా ఫెసిలిటీస్ అన్ని అందియాలి పిల్లలకు. అదే రకంగా మీ ప్రిన్సిపల్ ఎలాంటి అభద్రతలో ఈ ప్రాంతం ఉన్నది. హలో, ఈ రెసిడెన్షియల్ కళాశాల ఉన్నది, వసతులు ఏంటి, మనకి ఇంకేం కావాలి, స్టూడెంట్కి ఏం కావాలి ప్రధానంగా? First security, second comfort, third quality, fourth vision. అవునా కదా? ఫస్ట్ సెక్యూరిటీ, ప్రత్యేకంగా అమ్మాయిలకు సంబంధించి మొట్టమొదట భద్రత, తర్వాత కంఫర్ట్. ఇప్పుడు మీకు హాస్టల్ ఇంటేక్ ఎంత ఉన్నది? 400. హాస్టల్కి అవసరం ఉన్న వసతులు ఏంటి? What is that hostel needs? Medical facilities, food facilities, accommodation. Do you have sufficient accommodation? What about the beds? Nobody asked yaar. Everybody silent on this.
Another group is joined, that is taxation and yes.
Accommodation. First is accommodation. Next is the comforts. Comforts లో cots, beds.
చేయాలి, సెక్యూరిటీ డిమాండ్ చేయాలి. నెక్స్ట్ ఏం అడగాలి? డార్మెటరీలో ఫెసిలిటీస్ ఇవి లేవు సార్, ఇవి ఉన్నాయని చెప్పాలి. ఆ తర్వాత డైనింగ్లో ఏ డిస్కంఫర్ట్స్ ఉన్నాయి, ఏ కంఫర్ట్స్ ఉన్నాయి. కిచెన్, ఆ తర్వాత క్లాస్ రూమ్, ఆ తర్వాత క్లాస్ రూమ్, ఆ తర్వాత ల్యాబ్స్, తర్వాత ప్లే గ్రౌండ్, స్పోర్ట్స్ మెటీరియల్, డ్రెస్కు సంబంధించిన స్పోర్ట్స్ షూస్, స్పోర్ట్స్ డ్రెస్. ఎవరు ఏం అడుగుతలేరు. కట్టింది అడతారా? బుక్స్ ఎట్లయినా వస్తాయప్ప, వస్తారా? సరే బుక్స్ పంపిద్దాము. నేనేమంటున్నానంటే మా బిడ్డలు కంఫర్ట్గా ఉండాలి. ఏమి మీకు స్పోర్ట్స్ డ్రెస్ ఇస్తారా? ఇస్తారు కదా. Sports shoes, general shoes, anything. Do you get a night suit from the government?
Yes, sir.
So what are the other facilities you need?
Books, sir.
Books is small, very common here, it's small subject. Forget it. Thing in crores will give you. What I say, first and the foremost is,
Sir.
we have తర్వాత మాట్లాడుకోండి. వచ్చారు కానీ రాసి పెట్టాలి, రాసి పెట్టలేదు. Will get your parents all. What about in writing?
Sir, we want UPS for computer.
అమ్మా ప్రిన్సిపల్ అమ్మా, కమ్ now. మీ ఈ కళాశాలకు ఏ అవసరాలు ఉన్నాయో ఇందులో 4 ఐటమ్స్ ఉంటాయి. ఒకటి ఇన్ఫ్రా, తర్వాత ఎలక్ట్రికల్, తర్వాత పర్చేస్ లాకర్స్, లేదా కిచెన్లో రైస్ బౌల్లో కానీ, డైనింగ్ టేబుల్ కానీ, చైర్సే కానీ, all purchasable item what you require you prepare it. The major infra like additional class room or the compound wall, which is the major infra, అది రాయండి. డిజిటల్ క్లాసెస్ అది రాయండి. Anything for the library, the small item అది రాయండి. ఆ రకంగా.